Hi friends, welcome to Srikanth Mototech. Friends, ఈరోజు మనం ఒంగోలులోని అనూష హోండా షోరూంలో అయితే ఉన్నాం. ఈ ఉగాదికి రంజాన్కి మనకైతే మంచి ఎగ్జైటింగ్ ఆఫర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారనమాట. సో ఆన్ రోడ్ ప్రైస్ మీద మనకి 5100 రూపీస్ దాకా మనకి డిస్కౌంట్ అయితే హ్యూజ్ డిస్కౌంట్ ఆఫర్ చేస్తున్నారు. సో అవేంటో తెలుసుకుందాం. సో వీడియోని లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. ఇవన్నీ కూడా మనకి OBD2 versions అన్నమాట. సో మీకు చాలా యూస్ఫుల్గా ఉండే వెహికల్స్ డే టు డే లైఫ్లో. సో వీటి మీద మీకు 5100 అంటే చాలా హ్యూజ్ డిస్కౌంట్ అని చెప్పొచ్చు. సో మీరు కనుక ఒంగోలు నియర్ బై కనుక ఉంటే సో అనూష హోండా షోరూమ్ అయితే మాత్రం ఒకసారి విజిట్ చేయగలరు.
ఈ షోరూమ్ యొక్క అడ్రస్ వచ్చేసరికి మీకు బిలాల్ రెస్టారెంట్కి ఆపోజిట్లో ఉంటుంది ట్రంక్ రోడ్లో. అలాగే డీమార్ట్కి పక్కనే మనకైతే కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆఫర్కి సంబంధించినటువంటి కొన్ని డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను చూడండి. అలాగే షోరూమ్కి సంబంధించినటువంటి కాంటాక్ట్ నెంబర్స్ కూడా స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఫస్ట్ కామెంట్ కూడా పిన్ చేస్తాను.
సో ఫస్ట్ అయితే మనం హోండా Dio 125cc యొక్క ప్రైస్ గురించి మాట్లాడుకుందాం. Honda Dio 125cc one of the best commuter vehicle అన్నమాట. సో కొంచెం స్పోర్టియర్గా ఉంటూ హోండా నుంచి ఒక జెన్యూన్ ఇంజన్ తోటి మీరు డే టు డే లైఫ్లో కాలేజీకి వెళ్ళాలి, అలాగే సిటీ కమ్యూట్ చేయాలనుకున్నట్లయితే అండ్ స్కూటీకి కొంచెం ఆ స్పోర్టియర్నెస్ని యాడ్ చేయాలి, that Honda నుంచి ఒక మంచి రిఫైన్డ్ అండ్ జెన్యూన్ ఇంజన్ కావాలనుకున్నట్లయితే అండ్ రిలయబుల్ మైలేజ్ కోసం సో హోండా Dio 125ccని ఇక్కడ నుంచి మీరు కాలేజ్కి అయితే తీసుకెళ్ళవచ్చు అనమాట. విత్ గుడ్ డిస్కౌంట్ తోటి 5100 రూపీస్ డిస్కౌంట్ అయితే మనకి ఆన్ రోడ్ ప్రైస్ మీద అయితే లభిస్తుంది. సో మనకి ఇది 96,600 రూపాయలు ఎక్స్షోరూమ్ ప్రైస్ అయితే పడుతుంది అనమాట. సో ఇక్కడికి వచ్చినట్లుగా అయితే అనూష హోండా షోరూమ్కి మీకు ఏదైతే ఆ ఎగ్జైటింగ్ డిస్కౌంట్ పాను సో మీకు ఒక అట్రాక్టివ్ ఆన్ రోడ్ ప్రైస్ అయితే చెప్తారు. నెక్స్ట్ మనకి సిటీ కమ్యూట్ చేయడానికి అలాగే కొంచెం స్పోర్టియర్గా ఉండే విధంగా హోండా నుంచి one of the genuine refined engine అనమాట. దట్ అది unicorn engine. So long rides కూడా చాలా బాగుంటుంది. సో ఇది మీకు one of the best sportier machine అయితే అవుతుంది 160cc నుంచి. That is Honda SP 160cc OBD2 version. So దీని మీద కూడా మీకు 5100 రూపీస్ దాకా ఆన్ రోడ్ ప్రైస్ మీద మీకైతే మాత్రం ఆఫర్ లభిస్తుంది అనమాట. అది కూడా మీకు ఈ ఉగాది రంజాన్ లోపే. హోండా నుంచి one of the best street fighter అన్నమాట. చూడటానికి ఫ్లయింగ్ మిషన్ లాగా చాలా బాగుంటుంది. So that is Hornet 2.0. So ఇది వచ్చేసరికి మనకి ఈ రంజాన్ అండ్ ఉగాది ఆఫర్స్లో 5100 రూపీస్ దాకా మనకి ఆఫర్ లభిస్తుంది ఆన్ రోడ్ ప్రైస్ మీద. సో ఈ మిషన్ మీరు కొనుగోలు చేయాలనుకున్నట్లయితే ఖచ్చితంగా కూడా this is the best time అన్నమాట. సో దగ్గరలో కనుక ఒంగోలులో కనుక ఉంటే ఒకసారి వచ్చి విజిట్ చేయగలరు. ఈ బ్యూటిఫుల్ Hornet 2.0 అయితే మాత్రం మంచి ఆన్ రోడ్ ప్రైస్కి అయితే పొందొచ్చు అన్నమాట. నెక్స్ట్ మన లిస్ట్లో Activa 6G ఉంది. సో ఇది కూడా మనకి ఈ ఫెస్టివల్ టైంలో బెస్ట్ ఆఫర్లో లభిస్తుంది అన్నమాట. సో మీరు కనుక మీ ఫ్యామిలీ లేడీస్కి అండ్ లేడీస్కి కంఫర్టబుల్గా దట్టు మీకు ఒక మంచి రిలయబుల్ ఇంజన్ తోటి అండ్ ట్రస్టింగ్ బిల్డ్ క్వాలిటీ తోటి ఒక మంచి స్కూటీని కనుక చూస్తున్నట్లయితే ఎంట్రీ లెవెల్ స్కూటీగా మనకి హోండా నుంచి హోండా Activa 6G అయితే ఉందన్నమాట. సో ఈ టైంలో కొనుగోలు చేయడం ఈ ఉగాది రంజాన్ టైంలో వన్ ఆఫ్ the best ప్రైస్కి ఇది మీకు మార్కెట్లో అవైలబుల్గా ఉండబోతుంది. ఆన్ రోడ్ ప్రైస్ మీద మీకైతే మాత్రం 5100 రూపీస్ దాకా అట్రాక్టివ్ ఆన్ రోడ్ ప్రైస్ అయితే మీకు లభిస్తుంది అనమాట. ఇక ప్రతి వెహికల్ యొక్క మైలేజ్ గురించి మాట్లాడుకుందాం. సో Honda Dio 125cc వచ్చేసరికి మీకు 45 నుంచి 50 kmpl దాకా మైలేజ్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
సో అలాగే మనకి హోండా SP 160 వచ్చేసరికి 45 to 50 kmpl దాకా మైలేజ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో మైలేజ్ why అయితే మాత్రం కొంచెం ట్రస్టింగ్ ఉంటాయి. అండ్ హోండా SP 160 వచ్చేసరికి మీరు మంచిగా క్రూజ్ చేసుకున్నట్లయితే హైవే మీద మీకు 50 దాకా వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ మనకి హార్నెట్ గురించి మాట్లాడుకోవాలి. హార్నెట్ వచ్చేసరికి ఒక పవర్ఫుల్ మిషన్ అన్నమాట. సో మీరు కనుక దీన్ని 70 to 80 అక్కడ కనుక క్రూజ్ చేసినట్లయితే హైవే మీద ఆల్మోస్ట్ ఇది 40 kmpl దాకా మైలేజ్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సిటీలో కొంచెం అగ్రెసివ్గా నడిపినా సరే ఒక ట్రస్టింగ్ మైలేజ్ అయితే మీరు హార్నెట్ నుంచి అయితే పొందొచ్చు అనమాట. ఇక నెక్స్ట్ మనకి హోండా యాక్టివా 6G. So ఇది వచ్చేసరికి మనకి 45 kmpl దాకా మైలేజ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో దీన్ని అయితే మాత్రం మీరు కంపల్సరీ కూడా ఒక బెటర్ ఆర్పిఎంలో నడిపించుకున్నట్లయితే ఇవన్నీ కూడా మీకు హోండా కంపెనీ నుంచి బెటర్ మైలేజ్ అయితే మీకు ఆఫర్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. సో ఈ ఆఫర్స్ మిస్ కాకుండా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా కూడా మీరు ఈ 2 డేస్లో, I mean Ramzan లోఫ్ అయితే మాత్రం ఒకసారి వచ్చి విజిట్ చేయగలరు. ఈ ఎగ్జైటింగ్ ఆఫర్స్ని అయితే మాత్రం ఎగ్జైటింగ్ ఆఫర్స్కి మీరు ఈ వెహికల్స్ని సొంతం చేసుకోగలరు. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. నేను మీ Srikanth, signing off. Bye bye.